సామాన్యమైన ప్రజలకు అందుబాటులో ఉండి 5 సార్లు ఇక్కడ ఎమ్మెల్యేగా అయ్యాడంటే ఆ గొప్పతనం ఆయన డాక్టర్గా ఉండటం వల్లే ఆయన గొప్పతనం వచ్చింది, గుర్తుపెట్టుకోండి. రూపాయి డాక్టర్గా ప్రజలకు సేవ చేసి ప్రజలతో మమేకమయ్యి అన్న అక్క ముస్లిమ్స్ భాష ఉర్దూ భాష మాట్లాడి అందరికి కూడా దగ్గరైన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అటువంటి గొప్పతనం డాక్టర్ కోడెల గారికి రావడం జరిగింది. అదే కోవలో మనుషుల్లో పుట్టి డాక్టర్ ఎన్టీ రామారావు గారు కానీ డాక్టర్ కోడెల గారు కానీ ఇవాళ సామాన్యమైన ప్రజల గుండెల్లో ఉన్నారంటే, మానవుల్లో మహనీయులు ఎవరు ఉన్నారంటే వాళ్ళిద్దరని మీకు తెలియజేస్తూ ఉన్నాను. మాటలు కాదు మనకు కావాల్సింది చేతలు. మాటలు కావాల్సింది కాదు మనకు కావాల్సిన చేతలు. అది మనం నిరూపించాం నరసరావుపేట గడ్డ మీద. 20 ఏళ్ళుగా పార్టీ జెండా ఎగరలేదు. అటువంటి జెండాని దగ్గరుండి మనం ఎగరేసామంటే మనకున్న పోరాటం, మనకున్న పట్టుదల, మనకున్న ఓర్పు, మనకున్న నీతి నిజాయితీ గుర్తుపెట్టుకోండి. ఇవాళ సామాన్య ప్రజలు ఎవరు నమ్ముతారంటే నీతి నిజాయితీ ఉన్న నాయకుడు నమ్ముతారు. కులాన్ని ఎవరు నమ్మరు, మతాన్ని నమ్మరు, డబ్బులు నమ్మరు, వ్యక్తిని నమ్ముతారు, పార్టీని నమ్ముతారు, గుర్తుపెట్టుకోండి. అటువంటి కాలంలో విపరీతమైన పోరాట పటిమ చూపించి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ నారా లోకేష్ బాబు గారు కానీ ఈ దుర్మార్గులు రాక్షస పరిపాలన నుంచి పారదోలి ఇవాళ చంద్రన్న పరిపాలన తెచ్చుకున్నామంటే పూర్తిగా బాధ్యత నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నారంటే అతిశయోక్తి లేదు. అవునా కాదా చెప్పండి? అన్నదమ్ములారా, అక్క చెల్లెలారా, ఒకటే గుర్తుపెట్టుకోండి, తెలుగుదేశం పార్టీ అంటే కులాలు మతాలు రాజకీయాలకు అతీతంగా పుట్టిన పార్టీ. ఇక్కడ కులం లేదు, మతం లేదు. పార్టీ అభ్యర్థి ఎవరైతే వాళ్ళు ఎస్టీ అయినా, ఎస్సీ అయినా, బీసీ అయినా, కాపు అయినా, ముస్లిం మైనారిటీ అయినా, రైతు సోదరుడైనా వాళ్ళని గెలిపించే బాధ్యత సామాన్యమైన కార్యకర్తలు గుర్తుపెట్టుకోండి. రాజ్యాధికారం ఎవరు ఇస్తే రాదు, పోరాటం చేయాలి, ప్రజల్లో ఉండాలి, ప్రాణాలు అర్పించాలి. అటువంటి వ్యక్తులనే ఇవాళ గెలిపిస్తారు. అటువంటి వ్యక్తిగా చంద్రబాబు నాయుడు గారు అందరినీ కూడా అభ్యర్థులుగా పెట్టారు. గెలిపించే బాధ్యత ఆయనే తీసుకున్నారు. అదేవిధంగా మన ఎంపీ శ్రీకృష్ణ దేవరాయలు గారు అడుగు పెట్టారు. ఆ రోజు వైసీపీలో 7 పల్నాడు జిల్లా అసెంబ్లీ సీటు గెలిపించడం జరిగింది. నేను కూడా అదే మాట అన్నాను వారితోటి, మీరు వచ్చారు, 7 అసెంబ్లీ సీట్లు మనం గెలుస్తున్నాము, తప్పనిసరిగా గెలుస్తున్నామని చెప్పారు. ఆయన నమ్మారు నాతోటి, కాదు మనం గెలుస్తున్నామని చెప్పాము, గెలిచాము. మళ్ళీ మూడోసారి కూడా 7 అసెంబ్లీ సీట్లు మనం గెలవబోతున్నాం, గుర్తుపెట్టుకోండి. వీటన్నిటికీ కారణం ఆ రోజు తెలుగుదేశం పార్టీ బీజాలు ఇవాళ ఇంకా పనిచేస్తున్నాయి. ఆ బీజం మొక్కై మోనై ఇవాళ తెలుగుదేశం పార్టీని బతికిస్తుందంటే సామాన్యమైన కార్యకర్తలు వారందరూ ఎవరంటే ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ సోదరులు పార్టీకి అండగా ఉన్నారంటే వాళ్ళని ఎప్పుడూ మనం మర్చిపోకూడదు. కష్టాలు ఉన్నప్పుడు మనకు అండగా ఉన్నారు.
దుర్మార్గాలు జరిగినప్పుడు మనకు అండగా ఉన్నారు. పార్టీని 5 ఏళ్లు పూర్తిగా నాకు అండగా ఉండి ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ సోదరులు చాలా మంది వ్యాపారస్తులు పెద్ద పెద్ద వాళ్ళు బయటికి రాని రోజుల్లో కూడా ఓడిపోయిన తెల్లారి నుంచి మన ప్రజల్లో ఉన్నాము, ప్రజల కోసం బతికాము. ఈ పార్టీ ఎర్ర జెండా ఎగరేయాలి, పసుపు జెండా ఎగరేయాలనే నినాదంతో ముందుకు రావడం జరిగింది. ఎందుకు ఎర్ర జెండాను పదం వచ్చిందంటే చిన్నప్పటి నుంచి కూడా ఎర్ర జెండా పట్టుకొని తిరిగిన వాడిని. నాకు భయం లేదు, ఉన్నది ఒక్కటే ధైర్యం, పట్టుదల. ఇక్కడ గెలవాలి, ఇక్కడే ఓడిపోయాను కాబట్టి ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి 2019 ఓడిపోయిన తర్వాత డాక్టర్ కోడెల గారు శిలాఫలకాలు మొత్తం కూడా పగలగొట్టినప్పుడు మీరందరూ చూస్తూ ఉన్నారు. సరైన రీతిలో బుద్ధి చెప్పాలి అంటే మనం ఇక్కడ గెలవాలి. అటువంటి పోరాటాల గడ్డ కోడెల గారు గెలవలేని గడ్డ మీద మళ్ళీ మనం గెలవగలమా లేదనే అనుమానం కూడా వచ్చింది నాకు. డాక్టర్ ఒక్కలే ఇక్కడ ఎమ్మెల్యేకి గెలుస్తారేమో, ఎవరు గెలవరేమో అని ఆలోచన రావడం జరిగింది. అయినా కానీ పట్టుదలతోటి ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ సోదరులందరికీ పట్టుదలతోటి మనం గెలవగలిగామంటే సామాన్యమైన కార్యకర్తల కష్టం, సామాన్యమైన కార్యకర్తల యొక్క ధైర్యంతో మేము గెలవగలిగామని చెప్తూ ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఇంత ఘన విజయం చేసినందుకు మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.